ప్రార్థన చేసుకోండి, దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే నేను వాగ్దానం చేశాడు కదా. బైబిల్ నా దగ్గర ఉంది, మీ దగ్గర ఉంది. వాక్యము చెప్పడానికి మేము ఉన్నాం, ప్రార్థన చేయడానికి ఉన్నాం, చేస్తాం. కానీ నీ మీద నీకు నమ్మకం ఏది? నీ దేవుని మీద నీకు నమ్మకం ఏది? అప్పటి నుండి విశ్వాసులు తమకు తాముగా ప్రార్థన చేయడం నేర్చుకున్నారు. వారు ప్రార్థన చేయడం, జవాబులు పొందడం నేర్చుకున్నారు. ఏదైనా అత్యవసరం అయితే తప్ప ప్రార్థన అవసరం కొరకు మా దగ్గరికి రారు మా విశ్వాసులు. అంటే ప్రార్థన చేయించుకోకూడదని కాదండి, మీ మీద మీకు నమ్మకం లేకుండా ఒక వ్యక్తి మీద అయ్యగారు చేస్తే మాకు తగ్గుతుంది, ఫలానా వ్యక్తి చేస్తే తగ్గుతుంది, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని ఇంకెంతకాలం, ఎన్ని సంవత్సరాలు?